పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గం రధసప్తమి సందర్భంగా ఆకివీడులోని దత్తక్షేత్రంలో సూర్య భగవానునికి ప్రత్యేక పూజలు నిర్వహించినట్లు దత్తపీఠం ట్రస్టీ చైర్మన్ కంభంపాటి కృష్ణమూర్తి తెలిపారు. ఈరోజు మహిళలతో సూర్య భగవానునికి యాభై లీటర్ల పాలతో పాల పొంగలి కార్యక్రమం నిర్వహించినట్లు తెలిపారు. సూర్య భగవానునికి అందరూ పూజించాలని, సూర్య భగవానుడు లేకపోతే సమస్త జీవరాశులు నశించిపోతాయని, సూర్య భగవానుని ఆశీస్సులు అందరిపై ఉండాలని లోక కళ్యాణార్థం పూజలు నిర్వహించినట్లు తెలిపారు.
గురుదత్త అవధూత దత్తపీఠాధీశ్వర్లు నాదబ్రహ్మ, యోగ బ్రహ్మ, మానస బ్రహ్మ శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామీజీ వారి దివ్య చరణారవిందములకు శతసహస్ర కోటి నమస్కారాలు చేసుకుంటూ, అలాగే మా దత్తపీఠ ఉత్తరాధికారి పరమహంస పరివాచక ఆచార్యవర్య శ్రీ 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 దత్త విజయానంద తీర్థ స్వామీజీ వారికి శతకోటి నమస్కారాలు చేసుకుంటూ, ఈరోజు ఆకివీడు దత్తక్షేత్రంలో రధసప్తమి సందర్భంగా స్త్రీలచే, అలాగే స్త్రీలు పురుషులు జంటలు మగవారు ఆడవారు అందరి చేత ఈ యొక్క పాలు పొంగలి కార్యక్రమాన్ని నిర్వహించుకున్నాం. సుమారు యాభై లీటర్ల ఆవు పాలుతోటి ఈరోజు పాలు పొంగలి యాభై మంది భక్తులు, స్త్రీలు, కమిటీ వారు, మాతృమండలి వారు, ఎస్డిహెచ్ వాలంటీర్స్ అందరం కూడా చేసుకున్నాం. రథసప్తమి అనగానే గుర్తుకొచ్చేది సూర్య భగవానుడు. అందుకనే ఇక్కడ ఆరు బయట వారి యొక్క గొడుగు కింద మేము ఈ యొక్క కార్యక్రమం చేసుకున్నాం. ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్ అన్నారు పెద్దలు. అందుకని ఈ ఆరోగ్యం కావాలంటే భాస్కరుడు సూర్య భగవానుడు, ఆయన ఆయన ఆరాధించి ఆయన జన్మదినోత్సవమైన ఈ రోజుని మనం ఆయన్ని పూజించుకుంటే ఆరోగ్యం వస్తుంది. ఆరోగ్యం లేకపోతే ఎంత సంపద ఉన్నా ఏమున్నా మనకి ఏమి సుఖం ఆనందం ఏమి ఉండదు. ఈ రోజుని మా మైసూరు అవధూత దత్తపీఠాధీశ్వరులు గణపతి సచ్చిదానంద స్వామీజీ వారు కర్నూలు ఆశ్రమంలో గల సూర్య భగవానుడి యొక్క ఆ యొక్క కోయిల్లో ఈ యొక్క రథసప్తమి వేడుకల్ని అత్యంత వైభవపేతంగా, అలాగే మా దత్తపీఠ ఉత్తరాధికారి శ్రీ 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 దత్త విజయానంద తీర్థ స్వామీజీ వారు ఈ యొక్క నెల్లూరులోని సూర్యభగవానుడి యొక్క ఆ కోయిల్లో రథసప్తమి వేడుకలు అత్యంత వైభవపేతంగా జరుపుతున్నారు. ఇవాళ అందరూ కూడా యావన మంది ప్రపంచం కూడా సూర్యభగవానుడు, అన్ని మతాల వారికి కూడా ఆ సూర్యభగవానుడే కావాలి. కారణం ఆ సూర్యకిరణాలు కనుక మన మీద వర్షించకపోతే మనకు ఆరోగ్యం ఉండదు, పంటలు ఉండవు, అలాగే ఈ భూమి మీద ఏది కూడా వర్షాలు ఉండవు, ఏముండవు. అటువంటి ఆ సూర్యభగవాన్ని ఈరోజు మేము ఆరాధించుకుని ఈ యొక్క పూజ చేసుకుని అందరూ కూడా స్త్రీలు శ్రద్ధాభక్తులతోటి ఈ కార్యక్రమం చేసుకుంటున్నారు. అందరికీ కూడా ఆ సూర్యభగవానుడి యొక్క ఆశీస్సులు, స్వామీజీల యొక్క ఆశీస్సులు అందరికీ మన మీద వర్షించాలని, మన ఆరోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లాలని కోరుకుంటూ జై గురుదత్త, శ్రీ గురుదత్త.